హాయ్ వ్యూవర్స్, అందరికీ నమస్కారం. రేపే మొదటి శ్రావణ శుక్రవారం, నాగపంచమితో కలిసి వచ్చిన అద్భుతమైన రోజు. రెండు పర్వదినాలు ఒకేసారి కలిసి వచ్చిన రోజు, ఎంతో పవిత్రమైన విశేషమైన రోజు. అయితే ఇంతటి పవిత్రమైన రోజున స్నానం చేసే నీటిలో ఈ ఒక్కటి వేసుకొని చేస్తే చాలు, 1 గంటలో మీకున్న దరిద్ర దోషాలు పాపాలు మొత్తం కూడా పోతాయి. మీ ఆ నాగేంద్రుని అనుగ్రహం మీకు కలుగుతుంది. అంతేకాదు, ఈ రోజున ఇలా స్నానం చేస్తే జన్మ జన్మల పాపాలు పోయి కోటి జన్మల పుణ్యం వస్తుంది. మీ దేహంలోనికి తెలియని వ్యాధులన్నీ కూడా నశించకపోతాయి. మీ శరీరంలో నెగిటివ్ ఎనర్జీ రోగాలను కూడా పోతాయి. మీ శరీరానికి నూతన ఉత్తేజం వస్తుంది. మీ దేహానికి తెలియని శక్తి వస్తుంది. ఈ రోజున ఇలా స్నానం చేస్తే మీకు ఉన్న కష్టాలు పోయి మీ జీవితం మారిపోతుంది, మీ దశ మారిపోతుంది. ఇక మీరు ఏ పని చేసినా విజయాన్ని పొందుతారు. మీరు పట్టిందల్లా బంగారం అవుతుంది, ఉద్యోగం వస్తుంది. కాబట్టి అందరూ కూడా తప్పనిసరిగా ఈ రోజున నీటిలో స్నానం చేసే నీటిలో ఇది వేసుకుని స్నానం చేయండి. మరి ఇంతకీ ఈ రోజు స్నానం చేసుకోవాల్సిన నీటిలో ఏం వేసుకొని స్నానం చేయాలి అనే విషయాన్ని ఇప్పుడు మనం ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాం. ఫ్రెండ్స్, ఫస్ట్ అయితే ఈ వీడియోకి ఒక లైక్ కొట్టి మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని మాకు సపోర్ట్ చేయండి. వర్షాకాలంలో పాములు పుట్టల్లో నుంచి బయటకు వస్తాయి, బయట సంచరిస్తూ ఉంటాయి. అందుకే శ్రావణ మాసంలో నాగపంచమి పేరుతో పండుగను చేసుకుంటూ ఉంటారు. పుట్టల వల్ల భూమిలో సేవ పెరుగుతుంది. పంటలకు ఇది ఎంతో అవసరం. పంటలకు మూలం పాములే కాబట్టి రైతులకు వాటిని దేవతలుగా భావిస్తూ ఉంటారు. ఈ రోజున నాగపూజ చేస్తారు. నాగపూజ అంటే సాక్షాత్తు సుబ్రహ్మణ్య స్వామినే ఆధారణ అని చెప్పవచ్చు. కాబట్టి ఈ రోజున ఎవరైతే సర్ప పూజలు చేస్తారో వారికి సర్ప సంబంధాలు అంటే కుజదోషము, కాలసర్పదోషము, యాంత్రిక దోషము లాంటివి తొలగిపోతాయని శాస్త్రాలు చెబుతున్నాయి. సౌభాగ్యానికి సర్ప పూజ చేయటం చాలా మంచిది. దైవ స్వరూపంగా భావించే మన పూర్వీకులు చెట్టును, పుట్టను, రాయిని, రప్పను, కొండను, కోమను, నదిని, పర్వతాన్ని ఇలా సమస్త ప్రాణకోటిని దైవ స్వరూపంగా చూసుకుంటూ పూజ చేస్తూ వస్తూ ఉన్నారు. భారతీయ సంస్కృతిలోని విశిష్టత నిశితంగా పరిశీలిస్తే అందులో భాగంగానే నాగుపాములను కూడా నాగరాజుగా, నాగదేవతగా పూజ చేస్తూ వస్తున్నారు. ఈ పాములను భూమి అంతర్భాగమునందు నివసిస్తూ భూసారాన్ని కాపాడే ప్రాణులు, సమస్త జీవకోటిని నీటిని ప్రసాదించే దేవతలుగా తలిచేవారు. పంటకు కూడా నష్టం కలగకుండా చేస్తాయి. అలాగే ప్రకృతి పరంగా అవి మనకు ఎంతో సహాయపడుతూ ఉన్నాయి. అటువంటి పాములని నాగ పంచమి రోజున ఎక్కువగా పూజ చేస్తూ ఉంటారు. శివుని మెడలో ఆభరణంగా ఉండే నాగేంద్రుణ్ణి పూజించడం హైందవుల ఆచారం. ఈ రోజున నాగ ఈ రోజున పాలు, మిరియాలు, పూలు పెట్టి నాగదేవతను పూజ చేస్తారు. వెండి, రాగి, రాతి చెక్కలతో చేసిన నాగపడగలకు భక్తితో అభిషేకం చేస్తూ ఉంటారు. శ్రావణ మాసంలో 5వ రోజు అనగా శ్రావణ శుద్ధ పంచమి రోజున అనగా నాగపంచమి జరుపుకుంటూ ఉంటారు. బ్రహ్మదేవుడు ఆదేశం అనుగ్రహించిన రోజు నాగుల చవితి మాదేఘ నాగపంచమి నాడు నాగదేవతలను పూజించి పుట్టలో పాలు పోస్తారు. నాగపంచమి రోజున నాగదేవతలను పూజించిన వారికి సంవత్సరం పొడవునా ఏ సమస్యలు లేకుండా అన్ని సవ్యంగా నెరవేరుతాయి. అంతా అనుకూలంగా ఉంటుంది. భారతీయ సనాతన సంస్కృతి సాంప్రదాయాల్లో సర్పము కూడా దైవ స్వరూపమే. 1000 పడగల ఆదికేశుడు విష్ణుమూర్తికి పాము, వాసుడి పరమేశ్వరుడికి రుణ ఆభరణం, వినాయకుడికి నాగ యజ్ఞోపవతుడు ఒక్కసారి క్షవ్య పరీక్షితుడు గణవంతుడు, వాసుకి నవ నాగుల శంకరుడు, కర్కోటకుడు ఉగ్రకుడు, హైందవుడు ఐదవ వంతుడు మొదలుగడవాడు జన్మించిన కష్టపడిన వాళ్ళ నల్ల కాటుకు వేస్తూ భయభ్రాంతులకు చేసేవారు. బ్రహ్మ దేవతలందరూ బ్రహ్మను వేడుకోగా ఆయా కోపగించి తల్లి శాపానికి గురై నాగులంతా కూడా నశిస్తాయని శపించాడు. అప్పుడు వాసుకి మొదలైన నాగులంతా వింత ఉంది, మిమ్మల్ని మీరే సృష్టించి మమ్మల్ని మీరే సృష్టించి మాకు ఈ విధంగా శాపం ఇవ్వటం న్యాయమేనా అని వేడుకుంటారు. ప్రాణుల్ని అంత విషపూరం కలిగిన కాటు వేసి చంపడం ఇది తప్పు కాదా? ప్రాణిని హింసించరాదు. గరుడ మంత్రం చదివే వారిని ఔషధమని సమయాత్రను తప్పించుకు తిరగండి. దేవతలు విహరాగతులకు జ్ఞానులై మీరు మేము స్నానం గౌరవాలను నిలుపుకోండి. వాయు పక్షులైన సాధు జంతువులుగా మారండి. మీ నాగులంతా అంత ఇతర ప్రాంతాల్లో లోకంలో నివాసం చేయండి అని బ్రహ్మ శాసించగా వారంతా ఆయా ఆజ్ఞను శిరస వహించారు. దానితో దేవతలందరూ నాగులను ప్రశంసించారు. నాగులంతా భూలోక వాసులంతా ప్రార్థనలు చేశారు. దివ్య ప్రభావితుడైన నాగజాతికి కృతజ్ఞత పూర్వకంగా నాగుల జన్మదినమైన నాగపంచమి రోజున వారిని పూజ చేయటం మొదలుపెట్టారు. నాగుల పంచమి అని గరుడ పంచమి అని కూడా అంటారు. ఎందుకంటే శ్రావణ శుద్ధ పంచమి రోజున కశ్యప ప్రజాపతి భార్యలైన వితంతకు గరుత్మంతుడు నాగులు జన్మించారు. ఈ రోజునే గరుడ పంచమి, నాగపంచమి చేస్తూ ఉంటారు. మీరు పర్వత సమమైన శరీరం గలవాడు, సమస్త సముద్రాల్లో జలంతాన్ని కూడా ఒక్క రెక్క విసురుతో ఎగరగొట్ట బలం గలవాడు. అందువలన అతన్ని సువర్ణుడు అనే పేరు కూడా ఉన్నది. ఆ గరుత్మంతుడు పుట్టినరోజు ఇది. అందుకే ఈ రోజున గరుత్మంతుని స్మరించాలి. శ్రావణ శుక్రవారం కలిసి వచ్చిన ఇలా ఇలా కలిసి రావటం చాలా విశేషం. ప్రతి వారం ప్రతి ఇంట సంతోషం. రెండు నిండుగా వర్షించే వానలు, శ్రావణ మేఘాలు నిండుగా ప్రవహించే నదులు, పొలాలు కలగలిపే శ్రావణ మాసం కొత్త శోభ ఇచ్చుకునే వాయునాలు పుచ్చుకునే వాయినాలు, ఇలా ఇంటింటా లక్ష్మీదేవి కలకలలాడుతూ ఉంటుంది. ఆధ్యాత్మికంగా వైభవానికి, సాంస్కృతిక వైభోగానికి ప్రత్యేకత నిలిచే పవిత్ర మాసమని, శ్రావణ రూపమని స్వయంగా శ్రావణ మాసం నా ప్రతిరూపమని స్వయంగా పరమేశ్వరుడు ప్రకటించాడు. ప్రాముఖ్యత ఉన్నది. శ్రావణ మాసం శుక్రవారం వచ్చిందంటే ఆడపిల్లల దగ్గర నుంచి ఆడపిల్లల నుంచి ముత్తైదువులు ముసలి వారి వరకు తల స్నానాలు చేసి నూతన దుస్తులను ధరించి లక్ష్మీదేవికి ప్రత్యేక పూజలు చేసుకొని వీధుల్లోని తోటి ముత్తైదువులను ఇంటికి పిలిచి కాళ్ళకు పసుపు రాసి నుదుటిన కుంకుమ బొట్టి ఆకు వక్క గాజులతో కూడిన తాంబూలం ఇచ్చి వారి దీవెనలు తీసుకోవడం జరుగుతుంది. ఈ మాసంలోని అన్ని శుక్రవారాల్లో ముత్తైదులకు తమ ఇళ్లల్లో పూజలు చేసుకొని బేసి సంఖ్యలో ఇతర ముత్తైదుల ఇంటికి వెళ్తారు. ఈ శ్రావణ శుక్రవారం రోజున స్త్రీలు ఉదయం ఇంట్లో పూజలు నిర్వర్తించుకొని సాయంత్రం వేళల్లో లక్ష్మీదేవి ఆలయాలను దర్శించుకున్నటకు వెళ్తారు. అక్కడ జరిగే ప్రత్యేక పూజ కార్యక్రమాల్లోనూ పాల్గొంటారు. ఈ నెలలో ప్రతి శుక్రవారం మెండుగా పూజలు చేయాల్సిందే. ఈ శ్రావణ పౌర్ణమికి ముందు వచ్చే శుక్రవారం రోజున మాత్రం ప్రత్యేకంగా వరలక్ష్మి వ్రతం చేసుకుంటారు. శ్రావణ శుక్రవారం అంటే లక్ష్మీదేవికి చాలా ఇష్టం కాబట్టి శ్రావణ శుక్రవారం తప్పనిసరిగా లక్ష్మీదేవిని పూజించే స్త్రీలకు దీర్ఘ సుమంగళి యోగం కలుగుతుంది. శ్రావణ శుక్రవారం అంటే లక్ష్మీదేవికి ఎంతో ఇష్టం. అసలు శుక్రవారం అంటేనే ప్రేమ, దాంపత్యం, ఆనందం వంటి వాటికి చిహ్నం. ఎందుకంటే శుక్రవారం ఆయా శుక్రుడు ఆయా లక్షణాలను ప్రభావితం చేస్తాడని నమ్మకం. పైగా లక్ష్మీదేవికి సైతం శుక్రవారం ప్రీతికరం కాబట్టి శుక్రవారం నాడు అమ్మవారిని కొలుచుకుంటే అటు అమ్మవారి అనుగ్రహం, ఇటు గ్రహాల అనుగ్రహం, గ్రహాల అనుకూలత సిద్ధిస్తుంది. శ్రీ మహావిష్ణువు జన్మ నక్షత్రం శ్రవణ నక్షత్రము. చంద్రుడు ఈ నక్షత్రాన్ని సంచరించే మాసం శ్రావణ మాసం. విష్ణుమూర్తి మహాలక్ష్మిలకు ఎంతో అన్యోన్యంగా ఉంటారు. ఈ మాసాన్ని శుక్రవారంలో అమ్మవారిని కొలుచుకునే వారి దాంపత్యం అంత అన్యోన్యంగా కొనసాగుతుందని భక్తుల నమ్మకం. శ్రావణ శుక్రవారం రోజున మహాలక్ష్మికి వివాహితులు ప్రత్యేక పూజలు చేయడం వల్ల తమ కుటుంబాలతో సంతోషంగా ఉంటుందని, లక్ష్మీదేవి అనుగ్రహం కలుగుతుందని, తమకు ఆదాయానికి ఎలాంటి డోకా ఉండదని చాలామంది నమ్ముతూ ఉంటారు.
స్త్రీలు పవిత్రమైన ఈ శ్రావణ శుక్రవారంతో కలిసి వస్తున్న ఈ నాగపంచమి రోజున ఉదయం మరియు సాయంత్రం స్నానం చేసే నీటిలో పుట్టమన్నును కానీ లేదా 7 తులసి ఆకులను కానీ లేదా ఒక స్పూన్ గల్లుప్పును కానీ వేసుకొని స్నానం చేస్తే చాలా మంచిది. మీకు ఉన్న దరిద్ర దోషాలు మొత్తం పోతాయి. అంటే 7 తులసి ఆకులను కానీ ఉప్పును కానీ వేసుకొని స్నానం చేయండి. పుట్ట మట్టి అంటే మీ దగ్గరలో ఓ పుట్ట ఉంటే దగ్గరకు వెళ్ళి ఆ పుట్ట మీదిది మన్నును కొంచెం తీసుకొని దాచుకొని తెచ్చుకొని దానిని ఒకరోజు ముందే తెచ్చుకొని పుట్ట దగ్గరకు వెళ్ళి ఒక స్పూన్ అంత మట్టిని తెచ్చుకోండి. పుట్టమన్ను ఎంతో శక్తివంతమైనది. ఈ పుట్టమన్ను చెవులకు రాస్తే చెవి నొప్పి, చెవి సంబంధించిన దోషాలు పోతాయి. అదే పొత్తి కడుపు మీద రాస్తే పిల్లలు పుడతారు. అదే ఈ పుట్టమన్నును ఒక చెంచడు అంత నీటిలో కలిపి స్నానం చేసుకుంటే మీ శరీరంలో రోగాలు దోషాలు పోతాయి. మీ శరీరానికి నూతన ఉత్తేజం వస్తుంది. కనుక కుదిరితే పుట్టలోని మన్నును తెచ్చుకొని నీటిలో కలుపుకొని స్నానం చేయండి. కొంతమంది పుట్ట దొరకదు అనుకునేవారు 7 లేత తులసి ఆకులను తెచ్చుకొని లైట్గా చేతితో నలిపి నీటిలో వేసుకొని స్నానం చేయండి. ఇలా తులసి ఆకులను తులసి చెట్టు పూజ చెయ్యని చెట్టు నుండి కోసి తెచ్చుకోవాలి. పూజ చేసే చెట్టు నుండి కోయకూడదు. తులసి ఆకులు పుట్టమన్ను ఇవి రెండు దొరకపోయిన వారు ఒక స్పూన్ గల్లుప్పును నీటిలో వేసుకొని స్నానం చేయండి. ఇలా ఈ పవిత్రమైన రోజున పుట్టమన్నును కానీ 7 తులసి ఆకులను కానీ గల్లుప్పును కానీ నీటిలో వేసుకొని స్నానం చేస్తే ఒక గంటలో మీకున్న దరిద్ర దోషాలు పాపాలు మొత్తం కూడా పోతాయి. మీ దశ తిరిగిపోతుంది. నాగేంద్రుని అనుగ్రహం కలుగుతుంది. అంతేకాదు, ఈ రోజున ఇలా స్నానం చేస్తే జన్మ జన్మల పాపాలు పోయి కోటి జన్మల పుణ్యం వస్తుంది. మీ దేహంలో తెలియని వ్యాధులన్నీ కూడా నశిస్తుంది. మీ శరీరంలో నెగిటివ్ ఎనర్జీ రోగాలన్నీ కూడా పోతాయి. మీ శరీరానికి నూతన ఉత్తేజం వస్తుంది. మీ దేహానికి తెలియని శక్తి వస్తుంది. ఈరోజు ఇలా స్నానం చేస్తే మీకు ఉన్న కష్టాలు పోతాయి. మీ జీవితం మారుతుంది. మీ దశ మారిపోతుంది. మీరు పట్టిందల్లా బంగారం అవుతుంది. ఇక మీరు ఏ పని చేసినా విజయాన్ని పొందుతారు. కనుక ప్రతి ఒక్కరూ కూడా ఈరోజు ఈ విధంగా స్నానం చేసి శుభ ఫలితాలను పొందండి. మా వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మీ అందరికీ ధన్యవాదములు.